పందులు ఎనిమిది నెలల కాలంలో యుక్త వయసుకు వస్తాయి. అవి అప్పటి నుంచి కూడా ఎద లక్షణాలను చూపిస్తూ ఉంటాయి. పందులు ఎదకొచ్చిన టైంలో వాటి యొక్క మానం ఉబ్బుతుంది. వాటి నుంచి వాటి నుంచి ద్రవాలు విడుదలవుతూ ఉంటాయి. అవి మగ పందులు వాటిని పసిగట్టినప్పుడు వాటి మీదక వాటి మీదకి ఎక్కడం చేస్తూ ఉంటాయి. ఆ ఎక్కే టైంలో ఎదలో ఉన్న పంది పిల్లలు అలా నుంచుని ఉండిపోతాయి. వాటి మీదకి ఎక్కుతున్న టైంలో అవి కదలకుండా అలా నిలబడుతూ ఉంటాయి. పందులు మినిమం టూ డేస్ వరకు కూడా ఎదలో ఉంటూ ఉంటాయి. అందుకోసం అవి మగ పందులు వాటి చుట్టూ తిరుగుతూనే ఉంటూ మినిమం లేదంటే ఉదయం సాయంత్రం కూడా వాటిపై ఎక్కుతూ ఉంటాయి. వాటి సంపర్కంలో పాల్గొంటూ ఉంటాయి. ఎదలో ఉన్న టైంలో మగపంది అలాగే మరియు ఆడపంది కూడా మేత మేయవు. ఎందుకంటే మగపంది వాటి చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల ఆడపంది మేయడానికి అవ్వదు. వాటిని పొర్లించే వరకు కూడా మగపందులు అయితే వదలవు. సాధారణంగా పందులు మగపందులు ఆడపందులను పొర్లించే వరకు కూడా వదలవు. ఎందుకంటే వాటి చుట్టూరు తిరుగుతూనే ఉంటాయి. వాటిని అసలు మనశ్శాంతిగా ఉండనివ్వవు. చాలా పశువుల్లో అనగా మేకలు మరియు గేదెలు అలాగే
వీడియో చేయాల్సి వచ్చింది.
ఆవులు ఎక్కువగా పశువులు దాటిన వెంటనే దిగిపోతాయి. కానీ పందుల్లో మాత్రం సంభోగం అలా జరగదు. అవి మినిమం ఏంటంటే పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు కూడా వాటిని అలాగే ఉంచుతాయి. వాటి యొక్క సంభోగం అనేది మినిమం పదిహేను పది పదిహేను నిమిషాలు ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎందుకంటే కొత్తగా ఫార్మింగ్ పందుల ఫార్మింగ్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే. పాతగా ఉన్న వాళ్ళకైతే ఈ విషయం అందరికీ కూడా తెలుసు. ఈ ఈ విధంగా పొర్లిన పందులు మళ్ళా ఇరవై ఒక్క రోజు వరకు కూడా ఎదకు రావు. ఎదకు వచ్చినట్లయితే మగ పందులు మళ్ళీ ఆడపందులు చేరనిస్తాయి. కానీ అవి ఎదకు రాని పక్షంలో మగ పందులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేరనివ్వవు. అంటే ఆ టైంలో మనం ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత పంది అనేది పూర్తిగా ప్రెగ్నెంట్గా అయిందని నమ్మొచ్చు అట నమ్మవచ్చు. పందులు గర్భం దాల్చిన తర్వాత అసలు మగ పందిని పక్క చేరనివ్వు, అంటే వాటిపై ఎక్కనివ్వు. మినిమం ఏంటంటే వన్ మంత్ అయ్యేటప్పటికి వాటి యొక్క వాటి యొక్క చిన్న కడుపు కనిపించడం, మా ఫోటో వీడియోలో చూపించినట్టుగా వాటి యొక్క సన్నకుట్టు అలా పెరగడం మనం గమనించవచ్చు. అలా చిన్న చిన్న సన్నకుట్లు ఎదగడం, చిన్న పొట్ట చేయడం కనిపిస్తుంది. అలాగే వీటి యొక్క గర్భధారణ కాలం మూడు నెలల పదిహేను రోజులు కన్ఫామ్గా ఉంటాయి.